క్రీస్తు నాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుడు మీకు వసగుతున్న సందేశము దేవునిని ఆధారపడాలి. ఈరోజు మొదటి పట్టణము దానియేలు గ్రంథంలో 13వ అధ్యాయములో మనం చూస్తున్నాము సూసన్న అనేటువంటి స్త్రీ గురించి. సూసన్న దేవునికి భయపడి జీవిస్తుంది. తప్పు చేయకుండా పరిశుద్ధంగా ఉంది. అయినా కానీ ఆమెకి వ్యతిరేకంగా ఇద్దరు న్యాయాధిపతులు నిందలు మోపుతున్నారు. ఏమని? సూసన్న తప్పు చేసింది, వ్యభిచారం చేసింది అని. అప్పుడు ఆమెని అందరి ముందు నిలబెట్టి ఆమె మీద రాళ్ళతో కొట్టాలని చూస్తూ ఉన్నారు. ఆ సమయంలో సూసన్న దేవుణ్ణి ప్రార్థించుకుంటుంది. దేవా, మీకే తెలుసు, నేను తప్పు చేయలేదని మీకే తెలుసు, నన్ను కాపాడమని దేవుణ్ణి ఆధారపడింది. దేవుడు దానియేలును పంపించి సూసన్నాని కాపాడారు. సువిశేష పట్టణంలో వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీ ఆమెని యేసు ప్రభు దగ్గరికి తీసుకువచ్చి రాళ్ళతో కొట్టి చంపాలని ప్రజలు వచ్చారు. ఈ వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీ కూడా దేవుణ్ణి మనసులో ప్రార్థించుకుంటుంది. దేవా, మీరు నన్ను కాపాడండి, మీ దేవా నన్ను కాపాడమని మనసులో రహస్యంగా ప్రార్థిస్తుంది. యేసయ్య ఆ స్త్రీని కాపాడారు. సూసన్న ప్రార్థించింది, కాపాడబడింది. సువిశేష పట్టణంలో ఈ స్త్రీ దేవుణ్ణి ప్రార్థించింది, కాపాడబడింది. ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితంలో కూడా ఎల్లవేళలో దేవుణ్ణి ఆధారపడాలి. పరిశుద్ధంగా ఉన్నారా? మంచిది. దేవుణ్ణి ఆధారపడి జీవించండి, దేవుణ్ణి పట్టుకోండి. ఒకవేళ తెలుసో తెలియక బలహీనతలో పడిపోయావా, దేవుణ్ణి ఆధారపడండి, దేవుణ్ణి పట్టుకోండి. దేవా నన్ను కాపాడండి, ఇక నేను పడిపోకుండా మీ బలము నాకు కావాలని ప్రార్థించండి. దేవుడు సహాయం చేస్తారు. కాబట్టి ఈ మొదటి పట్టణము సువిశేష పట్టణములో మనము నేర్చుకోవాల్సిన విషయము, ఎల్ల వేళలో మనము దేవునినే మనము పట్టుకోవాలి. మన సొంత శక్తి చేత, బలము చేత మనము పాపమును జయించలేము. మన సొంత శక్తిని, బలమును ఆధారపడి మనం ఉండకూడదు. అట్లా ఉన్నట్లయితే మనము పడిపోతాము. కాబట్టి మనల్ని మనం తగ్గించుకొని అన్ని వేళలో దేవుణ్ణే పట్టుకోవాలి. కీర్తన 118 9-10, నరులను నమ్ముట కంటే ప్రభువును ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముట కంటే ప్రభువును ఆశ్రయించుట మేలు. ఈ వాక్కు ప్రకారముగా ప్రతి క్షణం, ముఖ్యంగా ఉదయకాలము లేచిన వెంటనే మన జీవితాన్ని సమర్పించుకోవాలి. తర్వాత మన పనిని ప్రారంభించుకున్నట్లయితే మనము విజయం కలిగిన జీవితము, జయ జీవితము, పరిశుద్ధ జీవితమును మనము జీవించగలుగుతాం. కాబట్టి మనం ఇప్పుడు ప్రార్థించుకుందాం. స్తోత్రము యేసయ్యా, యేసయ్యా, ఈ చక్కటి సందేశాన్ని బట్టి వందనాలు ప్రభువా. యేసయ్యా, మా జీవితంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా నిన్ను మాత్రమే మేము ఆధారపడాలి, నిన్ను మాత్రమే పట్టుకోవాలి. యేసయ్యా, ఇంకా మేము ఎల్లప్పుడూ యేసయ్యా పడిపోకుండా మమ్మల్ని కాపాడండి. యేసయ్యా, మీ రెక్కల క్రింద ఉంచి మమ్మల్ని కాపాడి నడిపించండి, ఆశీర్వదించండి ప్రభువా. ప్రతి ఒక్కరిని, ప్రతి కుటుంబాన్ని దీవించండి, యువతి యువకులను దీవించండి, మరియు చిన్నారి పిల్లల్ని దీవించండి, పెద్దల్ని దీవించండి, అందరినీ కాపాడండి యేసయ్యా. నీకే స్తోత్రము, వందనాలు. Thank you Jesus. యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము పరలోకపు తండ్రి. Amen, amen. Praise the Lord. God bless all of you. Amen.